హాయ్ అండి అందరికీ. ఈరోజు ఎంతో హెల్దీ అయిన క్యారెట్ రైస్ చూపిస్తానండి. చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసుకోవచ్చండి. 10 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. దానికోసం ఒక 3 క్యారెట్లు అయితే తురిమి తీసుకున్నానండి. 3-4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందే అన్నం ఉడికించి పెట్టుకున్నానండి. వేడి అన్నంతో అయినా చేసుకోవచ్చు, లేదంటే మిగిలిపోయిన అన్నంతో అయినా చేసుకోవచ్చండి. ఇలా అన్నం మొత్తము ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేడెక్కాక ఒక బిర్యానీ ఆకు ఇలా చుంచి వేసుకోవాలండి. మసాలాలు వచ్చేసి 2 ఇలాచీలు, 2 లవంగాలు, దాల్చిన చెక్క వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మసాలాలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి మసాలా ఫ్లేవర్తో. అలా అని ఎక్కువ వేసుకోవద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుండి ఎవరైనా ఇష్టంగా తింటారండి. కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు, చిటికెడు పసుపు వేసుకొని ఇలా కలుపుకుంటూ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. పసుపు మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కొంచెం కలర్ కోసం అయితే వేసుకున్నానండి. మొత్తం ఫ్రై అయ్యాక ఇప్పుడు ముందుగా తురిమి పెట్టుకున్నాం కదండి క్యారెట్ ఫ్రై, అది వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకొని మనకి క్యారెట్ తురుము మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పచ్చి పచ్చిగా అస్సలు ఉండకూడదు. ఇక్కడ దగ్గరికి అయ్యి మొత్తం మంచిగా ఉడికిపోయింది కదండి క్యారెట్ తురుము. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా రైస్ వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. కొంచెం కొంచెం రైస్ వేసుకుంటూ మొత్తం కలిసేటట్టు కలుపుకొని సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. స్టవ్ బంద్ చేయకూడదు. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. టేస్టే కాదండి, హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. హెల్దీ, చాలా హెల్దీ అండి ఈ రెసిపీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పొద్దుగాల పొద్దుగాల లంచ్ బాక్స్లోకి అయితే తొందరగా అయిపోతుందండి, 10 మినిట్స్లో. చూసారు కదా మరి ఎంత బాగా వచ్చిందో క్యారెట్ రైస్. మరి మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Bye bye. Thank you for watching. ఉంటాను, బాయ్ మరి.